మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడాను నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఓ ప్రత్యేకమైన సందేశం మీకు అందించడానికి ప్రభు యేసు ఆత్మ ద్వారా నేను మీ ముందు ఉన్నాను. ఒక సత్యాన్ని మీ ముందు పెట్టాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నోవహు కుటుంబీకులు ఆ జలప్రలయంలో ఆ ఓడలో ఎన్ని దినాలు ఉన్నారు లేఖనానుసారంగా ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రియులారా, నోవహు దినాలు ఓడలో ఎన్ని దినాలు గడిచాయి అంటే వెంటనే మనకు వచ్చే జవాబు ఏంటంటే సంవత్సరం పది రోజులండి అని చెప్పేస్తారు. సంవత్సరం పది రోజులు అంటే మన కాలమానం ప్రకారంగా లెక్కించి ఆ దినాలు చెప్పేస్తారు. ఆదికాండ గ్రంథంలో ఈ ఏడవ అధ్యాయంలో ఎనిమిది ఎనిమిదవ అధ్యాయంలో దేవుని కాలమానం ఒకటి ఉంది, దేవుని క్యాలెండర్ ఒకటి ఉంది. దానిని మీకు చెప్పాలన్న ఉద్దేశంతో నేను ప్రయాసపడుచున్నాను. దానికి ముందు మన దగ్గర ఉన్న క్యాలెండర్ను పెట్టి మనం రోజులు లెక్క కడితే అది సరైన జవాబు కాదు అని మీకు చెప్తున్నాను. ప్రపంచంలో ప్రియులరా, సుమారుగా నలభై క్యాలెండర్లు వాడుకలో నడుస్తూ ఉన్నాయి. వాటిలో బాగా ప్రాచుర్యమైనవి ఒక ఏడున్నాయి. వెంట వెంటనే చెప్తాను చూడండి. మొదటిది జూలిష్ క్యాలెండర్. ఈ జూలిష్ క్యాలెండర్ ప్రకారంగా సంవత్సరానికి మూడు వందల యాభై ఐదు రోజులు. రెండవది ఇస్లామిక్ క్యాలెండర్. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా సంవత్సరానికి మూడు వందల యాభై ఐదు రోజులు. మూడవది హిందూ క్యాలెండర్. హిందూ క్యాలెండర్ ప్రకారంగా సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు రోజులు. నాలుగు, జూలియన్ క్యాలెండర్. జూలియన్ క్యాలెండర్ ప్రకారంగా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. వారికి కూడా లీప్ ఇయర్ ఉంటుంది. ఆ లీప్ ఇయర్లో మూడు వందల అరవై ఆరు రోజులు వస్తాయి. ఐదు, చైనీస్ క్యాలెండర్. చైనీస్ క్యాలెండర్లో సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు రోజులు. వారికి సోలార్ ఇయర్ వస్తుంది, అప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ఆరు, పర్షియన్ క్యాలెండర్. పర్షియన్ క్యాలెండర్ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, లీప్ ఇయర్ ఉంటుంది, అప్పుడు మూడు వందల అరవై ఆరు రోజులు. ఏడవది ఏడవది గ్రెగోరియన్ క్యాలెండర్. ఇప్పుడు ప్రస్తుతం మనం వాడుకునే క్యాలెండర్ ఇది. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, లీప్ ఇయర్లో మూడు వందల అరవై ఆరు రోజులు. ఈ క్యాలెండర్ ప్రకారంగా మనం లెక్క కడితే తప్పు వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను ప్రియులారా. మంచిది, మీకు వివరణలోకి మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను. చూడండి, ఆదికాండం ఏడవ అధ్యాయం ఆరు ఏడు వాక్యాలు చదువుతున్నాను. ఆ జల ప్రవాహం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లు వాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ వాడలో ప్రవేశించిరి. ఆ వాడలో ప్రవేశించిరి. తర్వాత ఆదికాండం ఏడవ అధ్యాయం తర్వాత వచనాల్లో పది పదకొండు వచనాలు చదువుతున్నాను. ఏడు దినములు అయిన తర్వాత ఆ ప్రవాహ జలముల జలములు భూమి మీదికి వచ్చెను. నోవహు వయస్సు ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధముల ఓటలన్నీయు ఆ దినమందే విడువబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. నలుబది పగళ్లను నలుబది రాత్రులను ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహు నోవాహు కుమారులకు షేమును, హామును, యాపేతును, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ వాడలో ప్రవేశించిరి. కొద్దిగా ఆసక్తి కలిగి మనం విందాం ప్రియులారా. మనకు పదో వాక్యంలో ఏడు దినములు అయిన తర్వాత, అంటే ఆ ఏడవ వచనంలో వారు ముందుగా వెళ్ళారు. ఏడు దినాలు ముందు, ఏడు దినములు ముందే వారు వెళ్ళిపోయారు ఓడలోనికి, జల ప్రళయా ప్రళయాన్ని తప్పించుకోవడానికి, ఆ ప్రమాదం విపత్తును తప్పించుకోవడానికి ముందుగా వారు ఏడు దినాలకు ముందే వారు లోపలికి వెళ్ళిపోయారు. మళ్ళీ పదమూడవ వచనంలో ఏముందంటే ఆ ఓడలో ప్రవేశించిరి అని ఉంది. ప్రవేశించేశారు, మళ్ళీ ఆ ఓడలో ప్రవేశించిరి అని ఉంది. రెండో రెండవ పర్యాయం పదమూడవ వాక్యంలో కింద ఆడుంది ప్రియులారా. మళ్ళీ చదువుతున్నాను, పన్నెండు పదమూడు వాక్యాలు చదువుతున్నాను. నలభది పగళ్లను నలభది రాత్రులను ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవహు నోవహు కుమారులకు షేమును హామును యాపెత్తును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోరండ్రులు ఆ ఓడలో ప్రవేశించిరి. అంతకుముందు ప్రవేశించారని ఏడో వాక్యంలో ఉంది. మళ్ళీ పదమూడో వాక్యంలో ఆ ఓడలో ప్రవేశించి రెండు సార్లు వారు ప్రవేశించినట్టుంది. కొద్దిగా మనసు పెట్టి మనం విందాం ప్రియులారా. ఓడలోకి ముందుగా ఏడు రోజుల ముందు వాళ్ళు ప్రవేశించేశారు. మళ్ళీ ఓడలోనికి వారు ప్రవేశించారు అంటే మళ్ళీ వారు బయటికి వచ్చి కావలసిన అంటే ఏర్పాట్ల కోసం వాళ్ళు వచ్చారు బయటికి. మళ్ళీ దేని దేనికి వచ్చారు అనేది కూడా ఇక్కడ ఉంది. ఎనిమిది తొమ్మిది వాక్యాల్లో ఉంది. ఆది కాండం ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వాక్యాల్లో దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువులు జంతువుల్లోనూ అపవిత్ర జంతువుల్లోనూ పక్షుల్లోనూ నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలో ఉన్న నోవాహు నొద్దకు చేరెను. ఏడు దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. అంటే అవన్నీ అంటే జతల జతలుగా జంతువుల్లో పక్షుల్లో అవన్నీ లోపలికి వస్తున్నాయి. అప్పుడు వారు బయటికి వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అవన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రారంభించబడింది వర్షం. నలభై దివారాత్రుల్లో వర్షం, ప్రచండ వర్షం ప్రారంభమైంది. అప్పుడు వారు లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ తలుపు చుట్టూ కీలు పూసి, అనగా తారు పూసి లోనికి వెళ్ళిపోయారు. రెండు పర్యాయాలు ఎందుకు ప్రవేశించారో రాయబడింది. వారు ముందుగా ఏడు రోజులకు ముందుగా వెళ్ళిన ఒక సందర్భం, సమస్తం సిద్ధపాటు అయిన తర్వాత నలభై సంవత్సరాలు ప్రచండ వర్షం కురిసేటప్పుడు వారు సిద్ధపాటు విషయం బయటకు వచ్చి ఆ ఆ యొక్క ప్రచండ వర్షంలో తలుపు వేసేసి వారు కీళ్ళు పోసి ఆ తలుపుకు లోపల వారు జాగ్రత్త కోసం వారు లోన్లో లోనికి మళ్ళీ వెళ్ళిపోయారు. ఆ లోనికి వెళ్ళినప్పుడు అక్కడ యాడ్ చేయబడింది ఏంటది అంటే ఏడు రోజులు కాకుండా అక్కడ నోవాహు వయస్సు యొక్క విషయం రాయబడింది. ఏమని రాయబడింది అంటే, ఓడలో అడుగు పెట్టినప్పుడు ఆరు వందల సంవత్సరాలు రెండవ నెల పదిహేడవ దినము అని రాయబడింది. సరే, వారు ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు వారు అంటే అది ఆ వివరణ కూడా ఉంది ప్రియులారా. చూడండి, ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం ఒకసారి మనం చదువుదాం. ఈ మాటలన్నీ మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలు చేకూరుతాయి. పదమూడు నుండి మనం వరుసగా మనం చదువుదాం. చూడండి ప్రియులారా, పదమూడు నుండి. మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండియుండెను. అంటే నోవహు గారు వెళ్ళినప్పుడు ఆరు వందల సంవత్సరాలు రెండవ నెల పదిహేడవ తారీఖున లోనికి వెళ్ళాడు. ఇంకిపోయింది ఎప్పుడు అంటే నీళ్ళన్నీ ఇంకిపోయింది. అప్పుడు వయసు ఆరు వందల ఒకటవ సంవత్సరం రెండవ నెల ఇరవై ఏడవ రోజు అని చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా రాయబడింది. అంటే దాని ప్రకారం సంవత్సరం పది రోజులు అక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది ప్రియులారా. అప్పుడు వారు బయటకు వచ్చినట్టు ఉంది. చూడండి, ఆది ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వాక్యాల్లో మనం చూస్తాం. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రను ఓడలో నుండి బయటికి రండి. పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడా ఉన్న ప్రతి జంతువును వెంట పెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహు బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవాలని నోవాహుతో చెప్పాను. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ఎప్పుడు వచ్చారు?
రెండవ నెల ఇరవై ఏడవ దినాన వారు వచ్చారు. అంటే సరిగ్గా నోవహు వయస్సు అక్కడ ఆరు వందల సంవత్సరంలో రెండవ నెల పదిహేడవ రోజున వారు ప్రవేశించారు. దిగేటప్పుడు వారు బయటకు వచ్చినప్పుడు ఆరు వందల ఒకటవ సంవత్సరం రెండవ నెల ఇరవై ఏడవ దినమున వారు బయటకు వచ్చారు. అంటే నోవహు యొక్క వయస్సు ఎంతంటే అక్కడ ఆరు వందల ఒకటవ సంవత్సరం ఇరవై ఏడు రోజులు అని రాయబడి ఉంది ప్రియులారా. ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడవ దినమున లోనికి వెళ్ళాడు. ఆరు వందల ఒకటో సంవత్సరం రెండవ నెల ఇరవై ఏడవ రోజున వచ్చాడు. అంటే సంవత్సరం పది రోజులు ఆయన ఆయుష్కాలను బట్టి వారు ఓడలో ఉన్న దినాలు ఎంతయ్యా అంటే సంవత్సరం పది రోజులు. సంవత్సరం పది రోజులు, దానికి ముందు ఏడు రోజులు, అంటే సంవత్సరం పదిహేడు రోజులు. అయితే ఇక్కడ సంవత్సరానికి ఎన్ని నెలలు? పన్నెండు నెలలు. నెలకి ఎన్ని రోజులు ఉంటాయి అనేది ఒక స్పష్టత మనం తెలుసుకుంటే సంవత్సరానికి ఎన్ని రోజులు అనేది మనకు అర్థమై అర్థమైపోతుంది. అది కూడా మనం తెలుసుకుందాం ప్రియులారా. చూద్దామా? ఆదికాండం ఎనిమిదవ అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంది ప్రియులారా. చూద్దాం, మూడు నాలుగు వచనాలు మనము చదువుకుందాం. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచ్చుండెను. నూట యాభై దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. ఏడవ నెల పదిహేడవ దినమున నోవహు ప్రవేశించినప్పుడు రెండవ నెల పదిహేడవ దినం, రెండవ నెల పదిహేడవ దినం, ఇక్కడ ఏడవ నెల పదిహేడవ దినం, ఆ మధ్య ఎంతంటే ఐదు నెలలు. ఐదు నెలలు ఐదు నెలలు అంటే అక్కడ నూట యాభై రోజులు. ఐదు నెలలు అంటే నూట యాభై రోజులు. నెలకి ఎన్ని రోజులు అక్కడ రాయబడింది అంటే నెలకి ముప్పై రోజులు. ఐదు ముప్పైలు నూట యాభై రోజులు. ఇక్కడ సంవత్సరం పదిహేడు రోజులు అంటే సంవత్సరము అంటే పన్నెండు ఇంటూ ముప్పై అంటే మూడు వందల అరవై రోజులు ప్లస్ పదిహేడు రోజులు కలపాలి, అంటే మూడు వందల అరవై రోజులు ప్లస్ పదిహేడు రోజులు.
మూడు వందల డెబ్బై ఏడు రోజులు. అర్థమైందా? కన్ఫ్యూజన్లో ఉన్నారా? కాబట్టి సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు, ఎక్స్ట్రా పది రోజులు ఉంది కదా, ఆ ఎక్స్ట్రా పది రోజులు ప్లస్ అంటే మూడు వందల అరవై ప్లస్ పది ముందుగా వెళ్ళారు కదా, అదొక ఏడు రోజులు. అంటే ఓడల్లో నోవాహు కుటుంబం ఎన్ని రోజులు ఉన్నారు అంటే దాని జవాబు ఏంటంటే మూడు వందల డెబ్బై ఏడు రోజులు. అర్థమైందండి? మూడు వందల డెబ్బై ఏడు రోజులు. మళ్ళీ చెప్తున్నాను, సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు. వారు ఉన్నది మూడు వందల అరవై రోజులు, ఎక్స్ట్రా పది రోజులు ఉన్నారు. సంవత్సరం పది రోజులు, మూడు వందల అరవై ప్లస్ పది మూడు వందల డెబ్బై. అంతకుముందు వారు ఏడు రోజులు ముందు వెళ్ళారు, ఏడు మూడు వందల డెబ్బై ఏడు రోజులు వారు ఓడలో ఉన్నారు. అరారత్తు కొండ మీద ఓడ నిలిచెను అంటే దాని ఎత్తు ఎంతుందో తెలుసా? పదిహేడు వందల మూరల ఎత్తు. పదిహేడు వందల మూరల ఎత్తులో ఉన్న నోవహు ఓడ అక్కడ క్షేమంగా దేవుడు అనుగ్రహించాడు కొండ మీద. అంటే సంఘము కొండ మీద కట్టబడింది, సంఘం సత్యం మీద కట్టబడింది. కొండ అంటే ఆయన సంఘానికి సాదృశ్యం. ఆ సంఘం ఎత్తైన కొండ మీద, ఎత్తైన స్తంభం మీద కట్టబడినట్టు ఆ ఓడ దేవుని సంఘానికి సాదృశ్యం. ప్రియులారా, ఈరోజు మనకు దేవుడు నోవాహు ఓడ లాంటి సంఘాన్ని అప్పగించాడు. అందులో మనం దేవుని ఆరాధించుకుందాం, దేవుని గణపరుచుకుందాం, దేవుని మహిమపరుచుకుందాం. మరి మూడు వందల డెబ్బై ఏడు రోజులు దేవుడు ఆ ఓడలో సురక్షితంగా వారిని పోషిస్తూ ఆ పై కిటికీ నుంచి ప్రాణవాయువును పంపించి ఆ పశువులకు, పక్షులకు, పురుగులకు, సమస్త జీవకోటికి దేవుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ను పంపించి కాపాడిన ఆ దేవునికి ఏమిచ్చి మనం మనం రుణము తీర్చగలం? కనుక ఆనాడు నోవా ఓడైతే ఈనాడు ఆయన సంఘం ఎత్తుగా ఉందండి. ఆయన సంఘం అరారాతు కొండ పదిహేడు వందల మూరల ఎత్తులో ఉన్నట్టు ఆ ఓడ అక్కడ నిలిచింది కదా. ఒకరోజు సంఘం ఎత్తబడుతుంది ప్రియులారా. సంఘము ఎత్తబడ్డానికి, ఆరోహణానికి ఎత్తబడ్డానికి అది సూచనగా ఉంది అరారతు కొండ. కాబట్టి ఓ రోజు ఆ ఎత్తబడే ఆ సంఘంలోకి మనం కూడా చేరి ఆ ప్రభువును మనం చేరుకోవాలి. పరలోక రాజ్యం మన గమ్యం, పరలోక రాజ్యమే మన ధన్యం. ఆ ప్రభువుతో యుగ యుగాలు కలిసి ఆ పరలోక పట్టణానికి చేరుకోవడానికి ఈ లోకంలో యాత్రికులు, పరదేశం. ఈ యాత్ర ఆ అరారాతు కొండ మీద ఓడ చేరినట్టు ఎత్తైన దేవుని రాజ్యానికి మనం ఆరోహణమైపోవాలి. దాని కొరకే మనం ఎదురు చూద్దాం. మన నిరీక్షణ శుభప్రదమ నిరీక్షణగా మారి ప్రభువును మనం చేరుకుందాం. May God bless you. దేవుడు మెండారుగా దీవించునుగాక. ఆమేన్. God bless you.